చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో త్రిబుల్ ఆర్లో భూములు కోల్పోతున్న రైతుల భూముల్ని పరిశీలించిన ఎమ్మెల్సీ నెల్లికట్టి సత్యం, సిపిఐ జాతీయ కార్యదర్శి పల్లా వెంకటరెడ్డి దివిస్ కంపెనీను కాపాడడానికే త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చారు. శాస్త్రీయంగా ఔటర్ రింగ్ రోడ్డుకు 60 కిలోమీటర్ల దూరంలో రీజనల్ రింగ్ రోడ్డు ఏర్పాటు చేయాలి, కానీ 30 కిలోమీటర్ల లోపు ఏర్పాటు చేయడం సరైంది కాదు. జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి త్రిబుల్ ఆర్పై రైతులకు ఇచ్చిన ఖచ్చితమైన క్లారిటీ ఇవ్వాలి, లేకపోతే రైతులు ఒప్పుకునే పరిస్థితి లేదు. ప్రభుత్వం అఖిలపక్ష కమిటీ వేసి త్రిబుల్ ఆర్ అలైన్మెంట్పై అందరి అభిప్రాయాల మేరకు నిర్ణయం తీసుకోవాల్సిందిగా సిపిఐ పార్టీ తరపు నుండి కోరుతున్నామన్నారు.
అభివృద్ధి అవుతుంది, రోడ్డు అవుతుంది అందులో మాకు కూడా ఎలాంటి సందేహం లేదు. మేము దాన్ని త్రిపుర రోడ్డు వద్దనడం లేదు, దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం. అయితే పద్ధతి ప్రకారం జరగాలి, ఏది జరిగినా పద్ధతి ప్రకారం జరగాలి. చాలా స్పష్టంగా కనపడతా ఉంది, ఇది పద్ధతి ప్రకారం జరగట్లేదని. హెచ్ఎండిఏ ఒక భాగం సర్వే చేసింది, R&B ఒక భాగం సర్వే చేసింది. అది మన చౌటుప్పల్ ప్రాంతానికి రాకముందు ఒక 10 కిలోమీటర్ల ముందు ఆ రోడ్డు లోపలికి డైవర్ట్ చేశారు. అట్లాగే చౌటుప్పల్ అవతల కూడా ఒక 10 కిలోమీటర్లు అదే పద్ధతిలో డైవర్ట్ చేసుకుంటూ పోయినారు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ త్రిబుల్ ఆర్ తీసుకొస్తున్న రోడ్డు ఇవాళ అలైన్మెంట్ అనేది టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక మాదిరిగా, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అలైన్మెంట్ అనేది ముఖ్యంగా చిన్న సన్నకారు రైతులు పేదవాళ్ళ భూములకు వెళ్ళి తీసుకొచ్చే విధంగా మరి ముఖ్యంగా హెచ్ఎండి వాళ్ళు కాకుండా R&B వాళ్ళు దీన్ని అలైన్మెంట్ తయారు చేయడం జరిగింది. సరే, ముఖ్యంగా మనకు కనబడుతున్నది స్పష్టంగా ఇలా అవపడతా ఉంది. ఈ చౌటుప్పల ప్రాంతానికి వచ్చిన తర్వాత ఔటర్ రింగ్ రోడ్డుకు 28 కిలోమీటర్లు మాత్రమే ఉన్నది. మిగతా ప్రాంతాలలో 60 కిలోమీటర్ల దూరంలో మరి సాగుతూ ఉంది. సరే, ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎందుకు ఇట్లా చౌటుప్పల కింద దగ్గరగా మరి ముఖ్యంగా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఇలా దివిస్ ఫ్యాక్టరీ మరి శ్రీనిధి ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు ఉపయోగపడే విధంగా, వాళ్ళకు నష్టం కలిగే విధంగా కాకుండా పేద రైతులకు సామాన్య రైతుల భూములకు వెళ్ళి తీసుకుపోయే విధంగా అలైన్మెంటు మరి తయారు చేయడం జరిగింది. ఇది చాలా అన్యాయం. ఎందుకంటే మరి భూమి ఇవాళ పోతున్నటువంటి వాళ్ళు మరి మార్కెట్ రేటు చాలా అత్యధికంగా ఉన్నది. కోట్ల రూపాయలు విలువ చేసే భూముల గుండా మరి పక్కన.